నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. car reverse చేయాలని ప్రయత్నించడమే అతడి ప్రాణాలు తీసింది. అదే కారులో వెళ్లాల్సిన మరికొందరు car reverse చేశాక ఎక్కుతామని చెప్పి ప్రాణాలతో బయటపడ్డారు. తమ కళ్ళ ముందే తమ యజమాని నీటివాగులో పడి ప్రాణాలు కోల్పోతున్నా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో చూస్తూ ఉండిపోయారు. ఈ ఘటన nizamabad జిల్లాలో జరిగింది. velpur మండలంలోని పడిగేలు గ్రామానికి చెందిన 55 ఏళ్ల గాదెపల్లి రమేష్ అనే రైతు కారు అదుపు తప్పి సున్నాపూర్ వాగులో పడి మృతి చెందిన ఘటన చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం మండలంలోని పడిగేల పోచంపల్లి గ్రామాల మధ్య ఉన్న సుర్నపూర్ వాగుపై చెక్ డ్యాం నిర్మించారు. అందులో భారీగా నీరు నిలిచింది. ఇక్కడి వరద కాలువ నీటిని స్థానిక రైతులు మోటార్లతో తమ పొలాలకు ఎత్తిపోసుకుంటూ ఉంటారు. ఈ క్రమంలో రమేష్ తన కారులో పనివాళ్లను ఎక్కించుకొని మోటార్ ఫిట్ చేయడానికి వాగు వద్దకు వెళ్ళాడు. మోటార్ ఫిట్టింగ్ పూర్తయ్యాక ఇంటికి వెళ్దామని కార్ స్టార్ట్ చేశాడు. కార్ reverse చేసే క్రమంలో అదుపు తప్పి వాగులో పడింది. కార్ డోర్ తీసి బయటకు రాలేక నీళ్లలో మునిగి రమేష్ చనిపోయాడు. Car reverse చేశాక ఎక్కుతామని చెప్పిన పని వాళ్లకు గండం తప్పింది. కొడుకు అమెరికాలో ఉండగా మృతుడు రమేష్ తన భార్య కూతురుతో స్థానికంగా ఉంటున్నాడు. సమాచారం అందుకున్న పోలీసులు గజ ఈతగాళ్లతో కారును వెలికి తీయించారు. మృతదేహాన్ని పోస్ట్మార్టం నిమిత్తం armoor ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.